Welcome to our channel Mana Telugu Daily Serials.
Brahmamudi ఈ రోజుటి ఎపిసోడ్ ఆగస్టు నాలుగు. బ్రహ్మముడి సీరియల్ రోజురోజుకీ కీలక మలుపు తిరగబోతుంది. రాజ్ ప్రేమను కళావతి రిజెక్ట్ చేయడంతో ఆ బాధలో రాజ్ నిస్సహాయంగా రోడ్డుపై ఒంటరిగా వెళ్తుంటే యాక్సిడెంట్ అయిపోయింది. ఈ క్రమంలోనే చాలా ఊహాకథనాలు అభిమానుల్ని ఉత్కంఠబరుస్తున్నాయి. అసలేం జరిగింది? ఆ వివరాలతో పాటు అప్పూ ఉచ్చులో రాహుల్ ఎలా చిక్కాడు అనేది కూడా ఇప్పుడు చూద్దాం. ఈ రోజుటి ఎపిసోడ్లో కావ్యకు తాను ప్రెగ్నెంట్ అని తెలియగానే మొదట సంతోషం వస్తుంది. తరువాత ఏడుపొస్తుంది. ఆ రోజు రాజ్ తనకు ప్రపోజ్ చేయడానికి వస్తాడు అనే నమ్మకంతో ఆనందంగా ఉన్న కావ్యకు తాను ప్రెగ్నెంట్ అనే విషయం తెలియడంతో ఆ ఆనందమంతా మిస్ అవుతుంది. నిజానికి రాజ్ గతం మరిచిపోయి మిస్ అయ్యే ముందు రోజుల్లో రాజ్ కావ్య శారీరకంగా ఏకమైన సంగతి తెలిసిందే. దాని ఫలితమే ప్రస్తుతం కళావతి తల్లికాబోతుంది. ఈ క్రమంలోనే గదిలో ప్రెగ్నెన్సీ కిట్ పట్టుకుని బాధపడుతుంటే అప్పూ గదిలోకి వస్తుంది. పరుగున వెళ్ళి అప్పూని హత్తుకుని ఏడ్చిన కావ్య, ఇది సెలబ్రేట్ చేసుకునే టైం కాదే అంటుంది. అదేంటక్కా అలా అంటావ్ అని అప్పూ అడిగితే, ఈరోజు ఆయన నాకు ప్రపోజ్ చేయడానికి వస్తున్నారు. ఇలాంటి టైంలో నేను తల్లికాబోతున్న విషయం ఆయనకు తెలిస్తే దీనికి కారణం ఎవరు అని అడుగుతారు. అప్పుడు దీనికి కారణం మీరే అని నేను చెప్పగలనా? ఆయనకు నిజం తెలియాలంటే గతం గుర్తురావాలి. గతం గుర్తు చేస్తే ప్రాబ్లం అవుతుందని డాక్టర్గారు చెప్పారు అంటుంది కావ్య. మరి ఇప్పుడు ఎలా అక్కా? బావగారు ప్రపోజ్ చేశాక ఈ విషయం తెలిస్తే నిన్ను తప్పుగా అనుకునే ప్రమాదం ఉంది. ఇప్పుడు ఏం చేస్తావ్ మరి అంటుంది అప్పూ బాధగా. అదే ఆలోచిస్తున్నాను. ఆయన్ని మోసం చేయలేను. అలా అని సాహసం చేసి నిజం చెప్పలేను. ఏం చేయాలో అర్థం కావడం లేదు అప్పు అని కావ్య ఏడుస్తుంది బాధగా. ఏదొకటి ఆలోచించు అక్కా బావగారు వచ్చేలోపు అని అప్పు అనగానే, నేను ఆలోచిస్తాను కాని ముందు రేవతీగారి అబ్బాయిని ఇక్కడినుంచి తీసుకుని వెళ్ళిపో. ఈ విషయం ఎవరికీ చెప్పకు అని అప్పూని అక్కడినుంచి పంపేస్తుంది కావ్య. ఇక ఆ బుల్లి స్వరాజ్ని తీసుకుని పోలీస్ కారులో అప్పు బయలుదేరుతుంది. వెనుకే రుద్రాణి ప్లాన్ చేసినట్లు రాహుల్ ఫాలో చేస్తాడు. వాడు ఎవరి కొడుకో తెలుసుకోవాలనే ఆలోచనతోనే అలా ఫాలో చేస్తుంటాడు. అయితే అప్పు కాస్త దూరం వెళ్లేసరికి అనుమానం వచ్చి వెనక్కి చూసేసరికి రాహుల్ కారు కనిపిస్తుంది. రాహుల్ ఈ కారుని ఎందుకు ఫాలో చేస్తున్నాడు అంటే ఈ స్వరాజ్ ఎవరి కొడుకో తెలుసుకోవాలని ఆ రుద్రాణిగారు ప్లాన్ చేసి ఉంటారు. చెబుతాను వీళ్ల పని అని మనసులో అనుకుని కానిస్టేబుల్ శేషుకి కాల్ చేస్తుంది అప్పు. అప్పు కానిస్టేబుల్ శేషుకి కాల్ చేసి, ఎక్కడున్నారు శేషుగారు అంటుంది. మేడం, మేము రెహ్మత్ నగర్ బస్తీ వైపు పెట్రోలింగ్కి వెళ్తున్నాం మేడం అంటాడు శేషు. సరే, అయితే మీరు దగ్గర్లోనే ఉన్నారు కాబట్టి ఒక పని చెయ్యండి, నా వెనుకాల ఒక కారు వస్తుంది అని ప్లాన్ మొత్తం చెబుతుంది. కాసేపటికి రాహుల్ కారుకి శేషు వాళ్ల కారు అడ్డం కొడుతుంది. అప్పు వాళ్ల కారు ముందుకు వెళ్ళిపోతుంది. రాహుల్ని శేషు, సార్ మీ కారు చెక్ చెయ్యాలి, దిగండి సార్ అని దింపి రాహుల్ ఎంత మొత్తుకున్నా చాలాసేపటి వరకు చెకింగ్ పేరుతో వదిలిపెట్టరు పోలీసులు. దాంతో అప్పు కారు మిస్సైపోతుంది రాహుల్కి కనిపించకుండా. ఇక రాజ్ మంచి ఉత్సాహం ఉల్లాసంగా ఇంటికి వస్తాడు. రుద్రాణి తప్ప అంత ఆత్రంగా ఆనందంగా ఉంటారు. ఈరోజు రాజ్ కావ్యకు ప్రపోజ్ చేస్తున్నాడు అనే విషయం అందరికీ తెలియడంతో కవి, అపర్ణాదేవి, ఇందిరాదేవి, ప్రకాశం, ధాన్యం, సుభాష్ అంతా చాలా హ్యాపీగా రాజ్తో మాట్లాడుతుంటారు. గదిలో టెన్షన్లో ఉన్న కావ్యను తీసుకొచ్చి ఎదురుగా నిలబెడతారు. రాజ్ని ప్రపోజ్ చేయమని ప్రోత్సహిస్తారు. రాజ్ చాలా ప్రేమగా కావ్యకు తన మనసులో మాట చెబుతాడు. పెళ్లి ఎప్పుడు ఎక్కడా అనే మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు ఇందిరాదేవి, కవివాళ్లు. అప్పుడే కావ్య ఆపండి అని అరుస్తుంది. కళావతి అలా అరవడంతో రుద్రాణీకి సంబరం మొదలవుతుంది. టక్కున లేచి నిలబడి కావ్య ఇలా అంటుంది, ఏంటబ్బా అని చూస్తుంటుంది. నేను ఏ రోజు అయినా ఆయనతో ప్రేమ పెళ్లి గురించి నాకు ఇష్టం ఉందని మీతో చెప్పానా? మీరే ఎందుకు అలా ఊహించుకుంటున్నారు? నాకు అలాంటి ఉద్దేశం లేదు అని కావ్య అరిచి చెప్పేసరికి ఇది నిజమేనా అని రుద్రాణి తనని తాను గిల్లుకుని మరీ సంబరపడుతుంది. కావ్య అలా అనేసరికి రాజ్ గుండె ముక్కలైపోతుంటుంది. మిగిలిన వాళ్లకు కావ్య ఎందుకు అలా ప్రవర్తిస్తుందో అర్థం కాదు. ఇక అలా ఈ రోజుటి ఎపిసోడ్ ముగుస్తుంది. ఇక కమింగ్ అప్లో రాజ్ బాధగా దిగులుగా కావ్య రిజెక్ట్ చేసిన మాటల్ని, కావ్యతో గడిపిన క్షణాలను తలుచుకుంటూ రోడ్డు మధ్యలో నడుస్తూ వెళ్ళిపోతూ ఉంటాడు. శూన్యంలోకి చూస్తూ కళ్లనిండా నీళ్లతో రాజ్ వెళ్తుంటే వెనుక ఒక కారు చాలా వేగంగా వస్తుంటుంది. ఓ మలుపు దగ్గర రాజుని చూసుకోకుండా ఆ కారు వచ్చి రాజుని గుద్దేయడం, రాజ్ పెద్ద కేకతో పక్కకు వెళ్ళిపడిపోవడం చూపించారు. అక్కడితో కమింగప్ అయిపోయింది. అయితే రాజ్కి ఇప్పుడైనా గతం గుర్తొస్తుందా అంటే గుర్తొస్తే సీరియల్ అయిపోతుంది కాబట్టి ఇంకా గుర్తురాదు. అయితే అలా రాజ్కి గతం గుర్తురావాలంటే అప్పు లంచం కేసులో యామినీ మనిషి రాజ్ తలమీద కొట్టినప్పుడే గతం గుర్తొచ్చేసిందని అనుకున్నాం. కాని రాలేదు. ఈ క్రమంలోనే రాజ్ కోమాలోకి వెళ్ళిపోవడమో లేక యాక్సిడెంట్ అయి పడిపోతాడు కాబట్టి ఎవరైనా కాపాడటానికి తీసుకుని వెళ్తే కొంతకాలం కనిపించకుండా పోవడం జరగొచ్చు. యామిని మా బావ ఎక్కడా, మా బావ ఇంటికి రాలేదు ఎందుకు అంటూ మరునాడు ఇంటికి గొడవకు వచ్చేవరకు రాజ్కి యాక్సిడెంట్ లేదా మిస్సింగ్ అనే సంగతి ఎవరికీ తెలియకపోవచ్చు. మరోవైపు ఈ కథను మరింత ముందుకు తీసుకుని వెళ్ళాలి అనుకున్నా, లేక కొత్త కథనాన్ని జోడించాలి అనుకున్నా ఇదే సందర్భం. అదెలా అంటే, ఎలాగో కళావతి కడుపుతో ఉంది. కొన్ని సంవత్సరాలు తర్వాత అనే టైటిల్ వేసుకుని కళావతికి కొడుకు పుట్టినట్లు, వాడే రాజ్ కావ్యలను కలుపుతాడు అన్నట్లుగా కథను ముందుకు తీసుకెళ్లొచ్చు. అయితే అక్కడ ఒక సమస్య ఉంది. అదేంటంటే రేవతి కొడుకు ఇంకా పెద్దవాడు అవుతాడు. అపర్ణాదేవి, బుల్లి స్వరాజుల మధ్య బాండింగ్ పెరిగే సమయం ఇది కాబట్టి అది కాస్త కష్టమైనదే. అయితే రాజ్కి యాక్సిడెంట్ జరిగింది కాబట్టి కోమాలోకి వెళ్లడమో, అటు యామిని ఇటు కావ్యలకు కాకుండా వేరే వాళ్లకు రాజ్ దొరకడం లాంటి ట్విస్ట్లు.